కనేకల్లు మండలంలోని అనకనహాల్ గ్రామంలో రామాంజనేయ స్వామి దేవస్థానానికి చెందిన రథాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిప్పుపెట్టిన ఘటనపై కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు స్పందించారు. మంగళవారం ఉదయం ఆయన అనకనహాల్ వద్ద విలేకరులతో మాట్లాడారు. రథానికి నిప్పు పెట్టిన ఘటనపై క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ను రప్పించి ఆధారాలు సేకరిస్తున్నామన్నారు. ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక కృషి చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
అనంతపూర్ జిల్లా కనేకల్ మండలం హనేకనల్ మా గ్రామంలో అర్ధరాత్రి పూట ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రామస్వామి దేవాలయానికి సంబంధించిన రథాన్ని కాల్చివేయడం జరిగింది. దీని మీద దర్యాప్తు కొనసాగుతోంది. దీంట్లో ఇంతవరకు మాకు వచ్చిన దర్యాప్తులో భాగంగా ఇక్కడ లోకల్గానే ఉన్న చిన్న చిన్న గొడవల వల్ల ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం. దీని మీద డిఐజీ గారు అలాగే ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నాలుగు టీములు తయారు చేసి వాటిని డిప్లాయ్ చేయటమైనది. డాగ్ స్క్వాడ్ను అలాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళను దీని మీద ప్రాసెస్ చేయడానికి వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది. అతి త్వరలో ఈ కేసును ఛేదిస్తాం. దీంట్లో వేరే ఏ కోణము లేదు. గ్రామ కక్షల వల్ల, గ్రామంలోని చిన్న చిన్న పొరపచ్చుల వల్లే ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.